నమస్తే, నేను మీ సతీష్. YS Avinash Reddy కేసులో అవినాష్ రెడ్డిని ఇరికించేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. అవినాష్ రెడ్డి ఎంతో మంచివాడు, సౌమ్యుడు, అసలు చీమకు కూడా అపకారం చేయబడిని ఒక మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈ హత్య కేసులో ఇరికించాలి అని చెప్పేసి కుట్రలు పన్నుతా ఉన్నారు అన్నటువంటి ఆరోపణలు కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి వస్తూ ఉన్నాయి. మరి వైఎస్ వివేకానందరెడ్డి హత్య పైన తాజాగా చోటు చేసుకున్నటువంటి చర్చలు ఏమిటి, పరిణామాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకురాలు శ్రీలీల గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, అవినాష్ రెడ్డిని ఇరికించే కుట్ర వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో. అవినాష్ రెడ్డి చాలా మంచివాడు. ఒకవేళ అవినాష్ రెడ్డి హత్య చేయించుంటే అంత దారుణంగా చేయాల్సిన అవసరం ఏముంది? వివేకానందరెడ్డి ఇంట్లోపలికి వెళ్ళేటువంటి ఆ ఫ్రీడమ్ ఆయనకుంది కాబట్టి వెళ్ళి ఏ దిండుతోటి మొహం నులిమి చంపేసి దాన్ని హార్ట్ అటాక్ అని చెప్పచ్చు. ఈ హత్య కావాలని చెప్పి ఎవరు చేయించారో వాళ్ళు దీన్ని పూర్తిగా డైవర్ట్ చేయడానికి ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు ఏం చేస్తున్నారు. వివేకానందరెడ్డిని అంత కిరాతకంగా చంపాల్సిన అవసరం అవినాష్ రెడ్డికి లేదు. అవినాష్ రెడ్డి ఎంత మంచివాడో కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులను అడిగితే వాళ్ళే చెప్తారు. ఈ రోజున అవినాష్ రెడ్డిని రాజకీయంగా దెబ్బకొట్టడానికి, ఆయన రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికే ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు అన్న వాదన మీద మీరేం చెప్తారు?
అతని రాజకీయ జీవితానికి అడ్డం అవుతాడనే కదా అతన్ని లేపేశారు. మరి అది అందరికీ తెలిసిన విషయమే కదా. అతని రాజకీయ జీవితం మరి అతనికి ఎంపీ సీటు కోసమే కదా వివేకానంద రెడ్డి గారిని అంత దారుణంగా చంపేశారు. ఎవరు దానికి కర్మకర్త క్రియ? సరే, గూగుల్ టేక్అవుట్లు వీళ్ళందరూ కూడా అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర ఎందుకు చూపిస్తుంది టవరు? అసలు అవినాష్ రెడ్డి ఆ రోజు చూడగానే మరి అతను కదా ఫోన్ చేయాలి వాళ్ళ చెల్లికి, మరి అతను ఫోన్ చేయలే, వేరే ఎవరో చేశారు ఫోను. మరి వాళ్ళ మేనమామ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మేనమామ ఉన్నారో మరి ఆయన ఎలక్షన్కు ముందు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, ఎవరైతే వివేకానంద రెడ్డి వాళ్ళ ఫ్రెండ్ గంగిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారో ఆ మాట్లాడే క్రమంలో కొంచెం విద్వేషపూరితంగా ఉండి వివాదాలకి దాడి దిగబడ్డారు అని. మరి దాడి చేసినప్పుడు పక్కనే ఉన్న అవినాష్ రెడ్డి ఎందుకు ఖండించలేదు? ఎందుకు అతన్ని సేఫ్ చేయలేదు? మరి చేయలేదు కదా. మరి ఎందుకు నువ్వు చూస్తూ ఉన్నావు? నీ ఎదురుగానే ఒక హత్య జరుగుతుంటే అసలు ఎలా ఉండిద్ది? మనిషి ఎవరైనా కొట్టుకుంటుంటేనే, తిట్టుకుంటుంటేనే, వాళ్ళు కొట్టుకోబోయే స్థాయికి వస్తేనే ఎవరైనా రోడ్డు మీద వెళుతున్న వాళ్ళమైనా సరే మనకి వాళ్ళకి పరిచయం లేకపోయినా కూడా అయ్యో కొట్టుకోబోతున్నారే, మనం ఏదైనా సర్ది చెబుదాము అని కూడా అనుకునే ఉన్నారు ఎంతోమంది. మరి అంత ఇంట్లో సొంత బాబాయిని మరి వాళ్ళు ఈ విధంగా చేస్తుంటే నువ్వెందుకు అడ్డుకోలేకపోయావు? నువ్వు ఏ విధంగా మంచివాడివి? మరి హైదరాబాద్ నుంచి అనంతపురం వరకు పోలీసులు మరి వెంటడిస్తుంటే, వెంటాడుతుంటే నా తల్లికి బాగాలేదని చెప్పేసి వంక పెట్టుకొని పారిపోయి అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు చిన్నపిల్లోడు అని చెప్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి ఏ విధంగా చిన్నపిల్లోడు అయ్యాడు, ఏ విధంగా సౌమ్యుడయ్యాడు? మరి ఈ రోజున దాని అన్నిటికి కూడా ఎవరైతే ఈ ప్రెస్ మీట్ పెట్టి మరి అతను చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు, అసలు అంతకు మించిన సౌమ్యులు అసలు కడప జిల్లాలో లేరని చెప్పి చెప్తున్నాడు కదా. మరి ఎటువంటి అతని మీద ఆరోపణలు లేనప్పుడు మరి బయటకు వచ్చేసి ఆ రోజునే ప్రెస్ మీట్. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం నుంచి సాయంత్రం దాకా బై రోడ్డు ప్రయాణిస్తూనే ఉన్నారు. మరి అంత ప్రయాణించే వ్యక్తి సాయంత్రం వచ్చే వరకు అసలు ఆ రోజును చూస్తే అవినాష్ రెడ్డి చేతంతా కూడా అతని ఫోన్ మీదే ఉండిద్ది. ఎందుకు ఆ ఫోన్లో ఏముంది, అసలు ఆ ఫోన్ నుంచి ఏం జరిగింది అనేది మరి ఫస్ట్ ఎంక్వైరీ అది జరగాలి. మొన్న చూస్తే షర్మిల గారు కూడా స్వయంగా వాళ్ళ పెదనాన్న కూతురు, వాళ్ళ సొంత చెల్లెలే కదా, మరి ఆవిడేం చెప్పింది, అసలు సునీతారెడ్డికి ప్రాణహాని ఉంది, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని. మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని ఆవిడే కోరుకున్నప్పుడు మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా చూస్తున్నారు ఈ కేసుని? ఎవరు దీనికి మెయిన్ టార్గెట్? అసలు అతను చేయించాడా, ఇంకెవరైనా చేయించారా? ఓకే, అతను అనుకున్నట్లుగా అతను చెప్తున్నట్టుగా దిండుతో నొక్కేస్తే చచ్చిపోతాడు అతను, ఏదైనా చేయొచ్చని, కానీ ఆ విధంగా చేయలేదు కదా. అంత క్రూరంగా, ఘోరాతి ఘోరంగా అసలు కుక్కను చంపటానికి స్కెచ్, కదిరి వెళ్ళి గొడ్డలు తీసుకురావడానికి స్కెచ్, మరి నైటు దొడ్డిదారిన ఎవరు రావాలి, మెయిన్ డోర్లోంచి ఎవరు వెళ్ళాలి? మరి మొన్న సరే అతను ఒక్కడు చనిపోయాడంటే ఎంతమంది ఇతనికి ఆధారాలు ఎవరైతే ఉన్నారో సాక్షులు వాళ్ళందరూ అనుమానాస్పదంగా ఎందుకు చనిపోయారు?
సాక్షులు.
మొన్న వాచ్మెన్ రంగయ్యను కూడా ఆ విధంగానే చంపేశారు కదా. వాళ్ళ ఆవిడ చెప్తుంది ఖచ్చితంగా మా ఆయన చంపేశారు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ టిఫిన్ తిన్న తర్వాత ఏదో జరిగిందని చెప్పేసి. మరి పోలీసులు కూడా దాని గురించి కొంత ఎంక్వైరీ సిట్ కూడా వేశారని అన్నారు. మరి ఇదంతా ఎవరు చేశారు అని అంటే ప్రతి ఒక్కరి వేళ్ళు కూడా అవినాష్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. అదందరూ తెలిసిన విషయమే.
అవునంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా పాయింటే, అసలు అవినాష్ రెడ్డి పాత్ర లేదు, అవినాష్ రెడ్డికి సంబంధం లేదు అనుకున్నట్లయితే ఆయన అసలు ఆ శవాన్ని చూసినప్పుడు ఫస్ట్ వెళ్ళి చూసింది ఆయన ఉదయం 6 ఆ టైంకి చూసిన వెంటనే బయటకు వచ్చి చెప్పాలి.
అవును,
మరి మొదట గుండెపోటు అని చెప్పారు.
చెప్పాలి. గుండెపోటు అన్నారు, రక్తపు వాంతులు అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సాయంకాలం ప్రెస్ మీట్ వచ్చేసి నరికి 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 చంపారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటోని భారీ స్థాయిలో దాంట్లో పెద్ద ఫోటోలతో ప్లకార్డ్స్తో పెట్టేసి ఆ చేతిలో గొడ్డలను పెట్టేసి, మరి మీరు చేసిన రాజకీయాలు ఏంటి? మరి బాబాయ్ చావును అడ్డం పెట్టుకునే కదా, ఆ రక్తపు సీట్లోనే కదా నువ్వు కూర్చున్నావు మరి ముఖ్యమంత్రిగా, ఎవరిని మభ్య పెడదామని ఒకప్పుడు ప్రజలు నమ్మారు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకోను, లేకపోతే తల్లి విజయమ్మని, చెల్లి అన్న వదిలిన బాణంగా షర్మిల గారు అసలు రాజకీయాల్లో తీసుకొచ్చింది షర్మిలని ఎవరు, అసలు ఆవిడకి రాజకీయ రంగ ప్రవేశం చేయించింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు పనికిరారు రాజకీయాలకి, మీరు రాకూడదు, నేను ఒక్కనే రాజకీయాల్లో ఉండాలని. మరి ఆ రోజున నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోవడానికి ఎవరు సహకరించారు? అదే తల్లి చెల్లి. మరి మీరు ఫస్ట్ వాళ్ళ తల్లి ఆయన భర్త చనిపోయినప్పుడు ఆమెను ఎక్కడ నిలబెట్టాడండి? కడపలో నిలబెట్టాడు. తర్వాత వైజాగ్ పంపించాడు. మరి నువ్వే వైజాగ్ వెళ్ళొచ్చుగా, నువ్వెందుకు కడపలో నిలబడ్డావు? తర్వాత ఎందుకు ఆ విధంగా రాజకీయాలు చేసావు? సొంత చెల్లిని తల్లిని మోసం చేసి ఇటు బాబాయి చావును అడ్డం పెట్టుకుని ఈ రోజున నువ్వే ఉన్నావు కదా. మీ బాబాయ్ చనిపోయిన తర్వాత 3 నెలలకు అధికారంలోకి వచ్చావు, ముఖ్యమంత్రిగా ఉన్నావు. మరి 4-5 సంవత్సరాలు నువ్వే ముఖ్యమంత్రిగా ఉండి మరి ఎందుకు ఆ కేసును క్లోజ్ చేయించలేకపోయావు? ఎందుకు అక్కడ ఎవరైతే అవినాష్ రెడ్డి మంచోడే సరే వాళ్ళన్న పాయింట్కి వెళ్దాము, మరి ఎందుకు అసలు దాంట్లో ఎవరు నిందితులు, ఆ నిందితుల్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? అతనే కేసు పెట్టాడు, అతనే వాపస్ తీసుకున్నాడు. మరి CBI ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు వేయించారు. ఈ రోజున అతని సొంత కూతురు అల్లుడి మీద కూడా వీళ్ళు ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళ మీదే వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు. ఏం చూస్తున్నారంటే ఒకటే చెప్తున్నారు, ఇక్కడ ఎవరు చేయించారు, ఎవరి అధికారం కోసం చేయించారు, ఎవరిని ఎంపీ సీట్లో కూర్చోబెట్టడానికి చేయించారు, ఇవన్నీ తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఇది ఒక ఓపెన్ సీక్రెట్ లాగా ఎవరు అడిగినా కూడా వేళ్ళు చూపిస్తున్నాయి కానీ నోర్లు మాత్రం చెప్పలేకపోతున్నాయి.
అంటే ఇక్కడ మీరు అన్నట్లుగా పాయింట్ ఇది. ఎందుకంటే ఆ రోజున సునీత గారు వచ్చి గాయాలు చూసి ఇది గుండెపోటుతో చనిపోయింది కాదు, ఇది హత్య అని చెప్పి ఆవిడ చెప్పకపోయినుంటే కనీసం ఈ విషయం బయటకు వచ్చేది కాదు.
వచ్చేది కాదు.
మరి ఈ రోజున అదే సునీత గారు హత్య చేయించారు అని చెప్పి ఆవిడ మీద ఈ ఆరోపణలు చేయడాన్ని ఎలా చూడాలి?
ఆవిడ మీద ఆరోపణలు చేయటం అంటే అండి, ఇక్కడ వీళ్ళు ఏ విధంగానైనా తప్పించుకోవాలి, ఎలా అయినా సరే ఎవరి మీదకి నెట్టాలి. ఇంకా ఎవరికి అక్కడ అవసరం లేదు. ఉందో ఒక కూతురు, ఇంకో కొడుకున్నడితే అతని మీద కూడా నెట్టేవాళ్ళు. మరి ఆ ఒక్క కూతురు మీద అల్లుడి మీద నెట్టాలి. అందులో ఏ విధంగా దాన్ని క్రియేట్ చేయాలంటే ఇతనికి ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, అందువల్ల వీళ్ళు అంగీకరించట్లేదు. అందుకని చెప్పేసి ఇతను ఏ విధంగానైనా సరే ఇతనికి ఒక వారసుడు ఉన్నాడు. అసలు ఒక స్టోరీనా, ఎన్ని విధాలుగా డైరెక్షన్ మామూలుగా లేదు వీళ్ళది. రక్తపు వాంతులు అన్నారు, గుండెపోటు అన్నారు, గొడ్డలిపోటు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా వచ్చేసి నరికి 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 చంపారన్నాడు. అంటే ఈయనకి ఎవరినైనా హింసిస్తుంటే వీడియో కాల్లో చుట్టం బాగా అలవాటు. ఈ రోజున ప్రతి ఒక్కరు ఇదే క్వశ్చన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మనం చూస్తే త్రిబుల్ ఆర్ గారిని కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరిని అరెస్ట్ చేసినప్పుడు ఇతను వీడియో కాల్లో కానీ ఆ సీసీటీవీ ఫుటేజెస్ కానీ చూశాడు. ఇతనికి చాలా ఆనందం అలా హింసించే వాళ్ళని చూడటం అని. మరి వాళ్ళ బాబాయిని చంపుతుంటే ఇతను చూశాడా? మరి అంత కరెక్ట్గా నరికి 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 చంపారని ఎందుకు చెప్తున్నావు నువ్వు? మీడియా ముందుకు వచ్చేసి ఏ విధంగా నువ్వు చెప్పగలుగుతున్నావు? మరి సునీత గారి మీద ఈ రోజున ఆరోపణలు చేస్తున్నారంటే అసలు ఆవిడ ఊళ్ళోనే లేదు కదా. మరి ఎక్కడ? మరి ఇప్పుడు అప్రూవర్గా మారినా ఎవరైతే Dastagiri ఉన్నాడో ఏ రోజైనా సునీత గారి పేరు చెప్పాడా? మరి వీళ్ళు ఈ మధ్య కొత్తగా ఎవరో మొన్న మాట్లాడుతున్నారు, ఒకప్పుడు అప్పు చేసి కూడా టీ తాగిన వ్యక్తి Dastagiri ఈరోజు లక్షాధికారి అయిపోయి సుమోల్లో తిరుగుతూ సెక్యూరిటీతో ఉన్నాడని. ఆ లక్షలు వాళ్లే కదా ఇచ్చారు గొడ్లు కొనకరమ్మని, ఆ విషయం మర్చిపోయినట్లున్నారు. Dastagiri చెప్పాడు కదా ఎన్ని వేల రూపాయలు అతనికి ఆఫర్ పెట్టారు, గొడ్డలు కొనకరమ్మని ఎవరు చెప్పారు, మరి దాంతోనే అతను లక్షాధికారి అయ్యారు. మరి ఇది జనం ఈ రోజున ప్రతి ఒక్కటి కూడా ఒకప్పుడు ప్రశ్నించే తత్వం లేదు, కానీ ఈ రోజున ప్రశ్నించే తత్వం వచ్చింది ప్రజల్లో. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నించే తత్వం వచ్చింది కాబట్టే నిన్ను 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టి ప్రజానాయకుడు కావాలని ఇతను అసలు అధికారంలో రాగానే ఫస్ట్ ఏం చేశాడండి, ప్రజావేదికను కూల్చేశాడు.
అవును,
ప్రజావేదికను అర్ధరాత్రి 11:30కి స్టార్ట్ చేశాడు. అప్పటికప్పుడు అంత అవసరం ఏంటి నీకు? స్టార్ట్ చేసి ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి ప్రజానాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ వైపు అంతవరకు కూడా చూసుకుంటే ఇతను చేసిన నేరాలు, ఘోరాలు, ఎంత దౌర్జన్యాలు, దాష్టికం, బూతుల రాజకీయము, క్యారెక్టర్ అసాసినేషన్ ఒకటా చూసుకుంటే ఒక్కటి కాదు, చిన్న పిల్లలను సైతం ఇంట్లో వదిలిపెట్టకుండా ఎన్ని విధాలుగా దాడులు. ఈ రోజున ఏదైతే న్యాయానికి, చట్టానికి, ధర్మానికి ప్రతీకైన పోలీసులు కూడా బట్టలు తీసి రోడ్డు మీద నిలబెడతానన్న పరిస్థితికి దిగజారే స్థాయికి ఇతను వచ్చాడంటే ఆ స్క్రిప్ట్ రైటర్ ఎవరో కానీ వీళ్ళని దండేసి దండం పెట్టాలరా బాబు. ప్రజలు చైతన్యం వచ్చింది, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ఒకప్పుడు సై అంటే సై అని ఉద్వేగపూరితంగా మనం చూసాం. ప్రవీణ్ చావును ఏ విధంగా ఫస్ట్ ప్రవీణ్ చావును అడ్డం పెట్టుకున్నారు, ఊచకోతకు వస్తామని మాట్లాడినా అతనైతే బెన్లింగం ఉన్నాడో అతను ఈ రోజున ప్రశ్నిస్తే ఉద్వేగపూరితంగా మాట్లాడాను, నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడాను అంటే ఉద్రేకం ఉంటే ఏదైనా మాట్లాడతారా? అంటే రాజకీయాలు నీకు ఇటు మత విద్వేషాలు అన్నీ కూడా రెచ్చగొట్టే విధంగా వీళ్ళు ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వమే టార్గెట్గా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదైతే మన క్లియర్ కట్ కనిపిస్తుంది. ప్రజలైతే ఊరుకోవట్లేదు. ఒకప్పుడు సై అంటే సై అన్నాము కాదు, ఇప్పుడైతే ఇంకా చెప్పారులే నోరు ముయ్యండి అనే పరిస్థితిలోకి వచ్చారు ప్రజలు.
Thank you.
నమస్తే.